అన్నింటినీ కూడా ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నారు. అలాగే పేపర్ వేశారు కదా, ఎందుకంటే చేపల్ని క్లీన్ చేసినప్పుడు చాలా వేస్ట్ వస్తుంది. అలా కింద వేసుకునే కన్నా పేపర్ వేసుకుని చేసుకున్నామంటే తేలిగ్గా ఎత్తి పారేయడానికి సులువుగా ఉంటుందన్నమాట. ఆ తరువాత ఒక కత్తిపీట, చేప పిల్లలు, అలాగే బూడిద కంపల్సరీ కావాలి చేపల్ని క్లీన్ చేసేటప్పుడు, ఎందుకంటే చేప చేతిలో జారిపోతూ ఉంటుంది. క్లీన్ చేసే ముందుల చేతులకి కాస్త బూడిద రాసుకుని చేపని తీసుకుని చేతిలోకి, ఆ తరువాత మనము చేపల్ని ఇలా క్లీన్ చేసుకోవాలి. పొలుసు రెండు వైపులా పొలుసు ఉంటుంది కదా, అలా రబ్ చేస్తే పొలుసు వచ్చేస్తుంది అనమాట. అది అయిపోయిన తర్వాత తలకాయ కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేసుకోవాలి, ఎంతవరకు కట్ చేసుకోవాలి అనేది కూడా నేను మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తాను. తలకాయ కట్ చేసేసిన తర్వాత పొట్ట లోపల గాలిబుడుగు ఉంటుంది, అలాగే మిగతా వేస్ట్ మెటీరియల్ కూడా ఉంటుంది. అది తీసేసిన తర్వాత